హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే కామిక ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. ఆషాఢమాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటారు. మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమాసం ప్రకారం 3 సంవత్సరాలకు ఒక్కసారి అధిక మాసం వస్తుంది. అట్లాంటి అప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే 11 అని అర్థం. అయితే ఈ ఏకాదశిని విష్ణువు తన గురి పద్మ పురాణంలో వివరించబడింది. మానవ జాతిని ఉద్భవించడానికి సాక్షాత్తు శ్రీహరికి ఏకాదశి ఏర్పాటు చేశారని, ఈ ఏకాదశి పర్వతాన్ని నియమ నిష్టలతో ఆచరించిన వారు సమస్త వేదాల నుంచి విముక్తి పొందగలుగుతారు. మరణం అనంతరం వైపుల వ్యాప్తి లభిస్తుంది పద్మపురాణంలో పేర్కొబడింది. అయితే ఎంతో పవిత్రమైన ఈ కామికా ఏకాదశి రోజు ఇంట్లో నాలుగు దిక్కుల ఈ నీటిని చల్లితే చాలు, 3 నిమిషాల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లో వచ్చి కోట్లు వస్తుంది పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ కామికా ఏకాదశి రోజు ఇంట్లో ఈ నీటిని చల్లడం వలన మీకు ఉండే కష్టాలు కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ఇంట్లో దరిద్ర దేవత బయటకి వెళ్ళిపోతుంది. మీరు చక్కటి జీవితాన్ని పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి.
చక్కటి
మరి కామికా ఏకాదశి రోజు మీ ఇంట్లో ఏ నీటిని చల్లాలి అనే ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే కృష్ణపక్షం ఏకాదశి కామికా ఏకాదశి అని అంటూ ఉంటారు. మనలోనికి కోరికలను సిద్ధింపజేసే శక్తి ఉంది. ఈ 4 నెలల కాలంలో వచ్చే తొలి ఏకాదశి కావడంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆదరించడం, తులసి దళాలతో పూజ చేయడం, వెన్నెను దీపారాధన చేయడం, అలాగే స్నానం చేయడం వల్ల ఈ ఏకాదశి ప్రత్యేక పురాణాలలో చెప్పబడింది. ఈ రోజున శ్రీహరిని ఆదరిస్తే పుణ్యఫలం కాశీగంగలో స్నానం చేసిన, హిమాలయాలలో ఉండే కేదారాలలో దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కుబేర స్థానంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలంలో దానం చేసిన దానాల కన్నా, గురుగ్రహ సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యం చేస్తే వచ్చే పుణ్యం కన్నా ఎక్కువగా అని పుణ్యం వస్తుందని puranalu చెప్తున్నాయి. ఆనాడు చేస్తూ ఉన్న ధనం మరియు గ్రామస్తులలో కలిసి దానం చేయడం వలన సమస్త దేవతలను ఆశీర్వాదం పొందుతారు. గతంలో చేసిన పాపపుణ్యాలు భయంకరమైన జీవితంలో మారుస్తాయి. వారు ఈ ఏకాదశి పవిత్రమైన మోక్షింపను తగ్గజేస్తుంది. ఇప్పుడు యమధర్మరాజు కోపానికి గురి కావడం ఈ వ్రతం ఆచరించిన వారి భవిష్యత్తులో మళ్ళీ జన్మ వస్తే ఉండక మోక్షాలను పొందుతారు. కనుక ఈ ఏకాదశి ప్రత్యేకత శ్రద్ధతో ఆచరించి తులసి దళాలతో విష్ణువును ఆచరించేవారు అన్ని పాపముల నుండి విముక్తి పొందుతారు. సమస్తాలను నీటి బొట్టు అంటున్నట్లయితే వారికి కూడా ఈ పాపములను అంటదు. ఈ రోజు ఒక్క తులసి ఆకుతో స్వామిని ఆచరించిన వాళ్లకు వచ్చే పుణ్యం బంగారం వెండి దానం చేస్తే వచ్చే దానికన్నా ఎక్కువగా వస్తుంది. రోజు తులసి ఆకుతో ఆదరిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుణ్యరాగాలు, వజ్రాలు, నీలం రంగు మరియు గోమాతి కళలతో పూజ చేసిన దానికన్నా ఎక్కువ సంతోషం ఈరోజు లేత తులసి ఆకులతో చేస్తే ఆదరణ గత జన్మలో పాపాల కూడా తొలగింపజేసుకోవచ్చు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వల్ల అన్ని తీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని చెప్తూ ఉంటారు. బ్రహ్మ సమస్తాన్ని పోగొట్టడానికి విష్ణు అనుగ్రహం, మరణం అనంత మోక్షం లభిస్తుంది. కనుక
కనుక ఈ ఏకాదశి రోజున తులసి మొక్కలను ఆదరిస్తే పాపం నుండి తొలగింపబడతాయి. తులసి దళాలను మరియు నేతి దీపంతో ఆదరించే వాళ్లకు పాపముల నుంచి చిత్రగుప్తుల లెక్కింపలో నుండి తీసుకోరు. ఈ రోజున ఎవరైతే విష్ణువును నువ్వుల నూనెతో మరియు దీపారాధనతో ఆదరిస్తే వారు శాశ్వతంగా సూర్యలోకంలో నుంచే అరిష్టం కలిగి ఉంటారు. కనుక ఈ ఏకాదశి బ్రహ్మత్యాన్ని గృహ పాపములను కూడా తొలగింప శక్తి ఉంది. దీనికి సంబంధించిన ఈ కథ కూడా ఉంది. ఈ కథ గురించి బ్రహ్మం ఆనాడు చెప్పినాడు. పూర్వం ఒక ఊరిలో గురునిధి అనే ఒక బలవంతుడు మరియు బలహీనుడు అయిన బ్రాహ్మణుడు నివసించేవారు. ఇద్దరు ఒకనోడు ఒకరోజు వారిద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. కోపంతో బలహీనుడైన గుణనిధి బ్రాహ్మణుని చంపేశాడు. బ్రాహ్మణుని చంపినందుకు అతను సమాజం నుండి బహిర్గమించబడ్డాడు. అతనిని పాపం అంటుకుంది. గుణనిధి తన పాపానికి ప్రాయశ్చిత్తంగా కోపం ఒక మహర్షి దగ్గరికి వెళ్ళాడు. బ్రాహ్మణుని చంపాను, ఆ పాపం నుండి బయటపడడానికి మహర్షిని అడిగాడు. దయచేసి దీనికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని అడిగాడు. ఆ పాపం పోవాలి అంటే కామిక ఏకాదశి వ్రతం నియమాన్ని ఆచరించాలి సూచించాడు. ఆ మహర్షి చెప్పినట్లు లేకుండా విష్ణుమూర్తిని పూజించడం అనుగ్రహంతో పూజ చేస్తే కాబట్టి ఈ కామిక ఏకాదశి బ్రాహ్మణుని పాపాన్ని దోహింప చేసింది శక్తి ఉంది.
అని బ్రహ్మనాదంతో చెప్పినట్లుగా puranalu చెప్తున్నాయి. పవిత్రమైన ఈ కామిక ఏకాదశి రోజు ఎవరైతే ఇంట్లో విపరీతమైన సమస్యలు ఉన్నాయో అని బాధపడుతూ ఉన్నారో వారు ఇంట్లో నాలుగు మూలల్లో ఈ ప్రత్యేకమైన నీటిని చల్లితే 3 నిమిషాల్లో ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఆరోగ్య సమస్యలే కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇంట్లో గొడవలు కావచ్చు, ఈ ఏ సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక రాగి గ్లాస్ తీసుకోండి. అంటే సగం నీళ్లు తీసుకుంటే చాలు. ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఆ తరువాత చిటికెడు కలరు పొడి వేయండి. ఆ వాటర్లో కలపండి. ఆ తరువాత ఆ వాటర్ దేవుడి ఫోటో ముందు పెట్టి 3 నిమిషాలు అలా ఆ తర్వాత తీయండి. అలా చేసే ముందు ఆ దేవుడు ఇంట్లో ఉన్న దుష్టపీడలు అన్నీ పోవాలి. ఈ పరిహారం చేస్తూ నేను ఈ పరిహారం లభించే పుణ్యం చూడు స్వామి అని ఒక్క నమస్కారం చేసుకోండి. ఆ నీటితో మంచి ఆ పరిష్కారాన్ని అప్పుడు సాయంత్రం ఆ నీటితో మీ ఇంట్లో అన్ని గదుల్లో చల్లండి. ఒక బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదుల్లో ఈ నీటిని చల్లండి. మీరు మిగిలిన నీటిని బంగ్లా పైన చల్లేయండి. ఆ ఏకాదశి రోజు ఈ నీటిని చల్లితే 3 నిమిషాల్లో మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. ఖచ్చితంగా మీ ఇంట్లో 3 నిమిషాల్లో ఒక పాజిటివ్ మార్పు ఏర్పడుతుంది. మనకు ప్రశాంతత అనేది కనిపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ధనలాభం కలిగేలా చేస్తుంది. కాబట్టి ఈ సమస్యలు ఉన్నవారు సమస్యలతో బాధపడుతూ ఉండేవారు ప్రతిరోజు కూడా రేపు కామిక ఏకాదశి ఇంట్లో 4 దిక్కుల ఈ అన్ని గదుల్లో ఈ నీటిని చల్లండి. 3 నిమిషాల్లో శుభ ఫలితాన్ని పొందండి. ఎట్లాంటి సమస్యలు లేకుండా సంతోషంగా జీవించండి. ఈ ఫలితం పొందడం ఎట్లాంటి సమస్యలు లేకుండా సంతోషంగా జీవించండి. పూర్వం అంబరీషుడు ఇక్ష్వాకుల వంశానికి చెందినవాడు. మహారాజు యొక్క కుమారుడు అయిన గొప్ప విష్ణు భక్తుడు. ఒక్కసారి అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని అనుసరిస్తూ ఉన్నాడు. ఈ వ్రతంలో ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించి తద్వారా ప్రారంభంలో దీక్ష మించిన ఆ తరువాత తన ప్రజలందరికీ కూడా అన్నదానం చేయాలి. ఉపవాస దీక్ష కొద్ది గడియల్లో ముగుస్తున్నది అనగా తద్వస మహర్షి అక్కడికి వచ్చేశాడు. అంబరీషుడు ఆయనను అత్యంత భక్తి ప్రవర్తనతో ఆహ్వానించి ఈ రోజుకు తమ గౌరవ ఆతిథ్యం ఉండమని ఆచరించాడు. అందుకు సంతోషంగా అంగీకరించి కాసు నదిలో స్నానం చేసి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పి నది వైపు నడుచుకుంటూ వెళ్ళాడు. కానీ ఒకవైపు ఏకాదశి దీక్ష ముగుస్తున్న సమయం, శుభముహూర్తం దాటిపోతుంది. దీన్ని నది గంగా స్నానానికి వెళ్ళిన దివ్యవాసుడు ఎంతసేపైనా తిరిగి రాలేదు. అప్పుడు అంబరీషుడు తమ కుల గురువైన విష్ణుని సహాయం వెనుకొని శుభముహూర్తం కేవలం కొంత మంచినీటిని తీసుకొని విరమించాడు. నీ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఇది శాస్త్రం ప్రకారం నమ్మితే కానీ స్నానం చేసి తిరిగి వచ్చే వరకు తన దివ్య దృష్టి ద్వారా గడిచిన విషయాన్ని గ్రహించి రాజు మాట చెప్పినందుకు ఎంతో కోపాన్ని విమర్శించాడు అని మహర్షి అగ్ని మీద గుగ్గిలం అయ్యాడు. దుశ్వాసన దృష్టి సంహరించాలి. ఆ రాక్షసుడు అత్యంత బలహీనంగా ఉన్నాడు. అప్పుడు అంబరీషుడు నారాయణుని వేడుకొని, స్వామి అంబరీష రక్షంగా సమీకరించండి అనే చక్రాన్ని వరించాడు. చక్రం ఒక వేటుతో రాక్షసుడు సంహరి ద్వారా జరిగింది. వెంటపడి ఆ దర్శన చక్రాన్ని చూసి సుగ్రీవుడు పరిగెత్తుకు వెళ్ళాడు. బ్రహ్మ ఈశ్వరుడు దగ్గరకు వెళ్ళి తమ కాదని విల్లబోసుకున్నాడు. ఈ చక్రం అర్థం తమ వల్ల కాదని మహావిష్ణువు దగ్గరికి వెళితే పరిష్కారం దొరుకుతుంది కనుక అక్కడికి వెళ్ళమని చెప్పాడు. చివరికి దివ్యవాసుడు శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి విష్ణువును వేడుకుంటూ ఆయన కూడా తను బలరి అనే భక్తిని బంది కాబట్టి దివ్యవాసుడు వెళ్ళి అంబాని వేడుకునగానే ఆయన శ్రీహరిని సుద్వీన చక్రాన్ని ఉపయోగమని ప్రారంభించాడు అన్న విషయం ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఇది ఏకాదశి పరమాత్వం తెలియజేసే కథ. మరి తెలుసుకున్నారు కదా, కామిక ఏకాదశి రోజు ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.